గోకవరం సూర్య ఫంక్షన్ హాల్లో జరిగిన గురు పూజోత్సవం కార్యక్రమంలో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత యాళ్ల అబ్రహం పాల్ దంపతులను ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ మానవ మనుగడకు ప్రధానమైంది విద్య అని, అలాంటి విద్యను గురువు అందించడం, అది చదివి ఆచరించిన వాళ్ళు జీవితాలు ఆనందమయంగా ఉంటాయని అన్నారు. తమ గురువు అబ్రహంకు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడం తమకు అందరికీ ఎంతో ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులు గురువు వద్ద నేర్చుకునే పాఠాలు జీవితాంతం కాలం గుర్తుపెట్టుకుని మంచి జీవితాన్ని గడపాలని ఉపాధ్యాయులు అన్నారు.
సత్యబాబు గారు పురస్కారాలతో సత్కరిస్తూ వారి యొక్క అభినందనలు తెలియజేస్తున్నారు. మండలం నుంచి వివిధ స్కూళ్ళ నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ వచ్చి మీ యొక్క అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నారు. సునీల్ కుమార్ గారు, సతీష్ గారు వారి యొక్క అభినందనలు తెలియజేస్తున్నారు. వెప్పెల్లి జయరాజు గారు వారి యొక్క అభినందనలు తెలియజేస్తున్నటువంటి శుభ సందర్భం. గోకవరం మెయిన్ స్కూల్ నుంచి వాళ్ళ స్టాఫ్ అందరూ, శ్రీనివాసరావు గారు, శ్యామల గారు అందరూ కూడా వాళ్ళ స్టాఫ్ అందరూ వచ్చారు. వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు.
ఉపాధ్యాయుడు నవ సమాజ నిర్మాణం కోసం ఆ సమాజానికి మార్పు, ఎటువంటి సమాజం కావాలో అటువంటి సమాజాన్ని తీర్చిదిద్దే ఉపాధ్యాయుడు ఈ లోకానికి చాలా ఆదర్శప్రాయుడు. అటువంటి బెస్ట్ టీచర్ ఉపాధ్యాయులందరినీ కూడా 2024-25 విద్యా సంవత్సరానికి గాను ప్రభుత్వం తరఫున, లయన్స్ క్లబ్ వారి తరఫున, ఎస్బీఐ సంస్థ తరఫున ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైనటువంటి ఉపాధ్యాయులను, అదేవిధంగా 2024-25 విద్యా సంవత్సరానికి గాను ఉత్తమ సర్వీసును అందించి పదవీ విరమణ చేసిన ఉపాధ్యాయులకి కూడా సాదరంగా వారిని అభినందనలు తెలియజేయాలనే సదుద్దేశంతో యూటీఎఫ్ మండల శాఖ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఇటువంటి చక్కటి సర్వీస్ అందించినటువంటి ఉపాధ్యాయులను గుర్తించి వారిని అభినందించడం మా సంఘం యొక్క ప్రధాన లక్ష్యంగా మేము తెలియజేస్తున్నాం.
గోకవరం మండలంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకు సంబంధించినటువంటి సన్మానం ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ గోకవరం మండల శాఖ పక్షాన నిర్వహించడం అనేది మేము చాలా సంతోషిస్తున్నాం. ఈ మండలంలో అనేక మందికి ఈ అవార్డు ఈ సంవత్సరం వచ్చింది. అందులో ప్రత్యేకంగా మా యూటీఎఫ్కి సంబంధించి శ్రీ యాళ్ళ అబ్రహం పాల్ గారికి ఈ యొక్క అవార్డు రావడం అనేది మా యూటీఎఫ్కి ఎంతో గర్వకారణంగా మేము భావిస్తున్నాం. ఉపాధ్యాయులుగా మేము విద్యార్థులను తీర్చిదిద్దడమే కాకుండా సమాజంలో కూడా ఒక ఉన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి వ్యక్తులను తయారు చేసేటువంటి బాధ్యత యూటీఎఫ్గా మేము కలిగి ఉన్నాం. హక్కులు ఎంత ముఖ్యమో బాధ్యతలను కూడా రెండు నేత్రాలుగా చేసుకొని అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహ అనేటువంటి కర్తవ్యాలతో ముందుకు సాగుతున్నటువంటి ఏకైక సంఘం యూటీఎఫ్. ప్రభుత్వం యొక్క మరి ప్రజల విద్యార్థుల సంక్షేమానికి వ్యతిరేకంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏ నిర్ణయాన్నైనా సరే యూటీఎఫ్ సంఘంగా మేము నిలువరిస్తాం. ఇందులో భాగంగా మరి విద్యార్థులను చక్కటి విద్యాబోధన చేయడానికే మరి మమ్మల్ని ఉంచాలని ప్రభుత్వాన్ని కోరుతున్న ఈ సందర్భంలో ఉత్తమ ఉపాధ్యాయుడిగా మరి అవార్డు రావడం చాలా సంతోషమే, కానీ ఉత్తమ ఉపాధ్యాయుడిగా పనిచేయడానికి అవసరమైనటువంటి వెసులుబాటుని ప్రభుత్వం కల్పించాలని ఈ సందర్భంగా యూటీఎఫ్గా మేము మరి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. ఉపాధ్యాయులను బోధనకే పరిమితం చేసే విధంగా ప్రభుత్వ విధానాలు ఉండాలని ఈ సందర్భంగా యూటీఎఫ్ పక్షంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మరి మండలంలోనే కాదు, జిల్లాలోని, రాష్ట్రంలోని ఈ అవార్డు తీసుకున్నటువంటి ప్రతి ఉపాధ్యాయుడికి మరి యూటీఎఫ్ పక్షంగా మేము ఘనమైనటువంటి మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం. Thank you.
Aided school పెట్టడం వల్ల ఆయన ఎన్నో కష్టాలు పడి ఈ పాఠశాల స్థాపించారు. అందులో మేము భాగస్వాములుగా ఉండి మరి ఎంతోమంది విద్యార్థుల్ని, మా పాఠశాల చదివిన విద్యార్థులు డిఎస్పీలుగా, ఎస్ఐలుగా, డాక్టర్స్గా, ఇతర దేశాల్లో కనీసం లేదంటే 12 మంది ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేస్తూ మా పాఠశాల చదివిన విద్యార్థుల్ని ఎంతగానో మేము వాళ్ళని అభివృద్ధి చేయడానికి మేము అహోరాత్రులు కష్టపడి విద్యార్థులను చదివించాం. వాళ్ళు కూడా అలాగే స్పందించి కష్టపడి చదివి మంచి ఉద్యోగాలు సంపాదించారు. అలాగే మా ఉపాధ్యాయులందరూ కూడా మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. మేము చేసిన సేవలను బట్టి వాళ్ళందరూ కూడా మమ్మల్ని ప్రేమిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నారు. అంటే ఇప్పుడు వచ్చినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు. ఎంచేతంటే డిఎస్సిలో మెరిట్లో వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ. కాబట్టి వాళ్ళ యొక్క తెలివితేటలన్నీ కూడా ఉపయోగించి విద్యార్థులకు మంచి విద్యాబోధన జరిపించాలని, మరి అనేక మంది విద్యార్థుల్ని ఉన్నతమైనటువంటి పౌరులుగా, దేశ పౌరులుగా తీర్చిదిద్దాలని నా ఉద్దేశం.